Very very dis disheartening to know this. But coming back to your career and all that, you know, అంటే ఫ్రెండ్స్, సొసైటీ, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా, లేకపోతే కెరీర్లో కో యాక్టర్స్ వీళ్ళందరూ కూడా కాలేజ్ డేస్ లెవెల్లోని మీకు ఎక్కువగా మీ కెరీర్ గ్రోత్కి కానీ మీ సక్సెస్కి కానీ ఒక మారల్ సపోర్ట్ ఇచ్చి ఎస్ you can do రా, you can do అని చెప్పిన వాళ్ళు గురించి చెప్పాలంటే ఎవరండి? ఫ్యామ్ ఫ్రెండ్సా, ఫ్యామిలీయా?
నా ఇంట్లో ఒక పెద్ద మిర్రర్ ఉంది, అది సార్.
మీరు చూసుకుంటారు.
<laughs> I am my family, I am my motivation, I am my inspiration. ఇది ఆనెస్ట్.
మన
because everybody else వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఉంటుంది, వాళ్ళకి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. So they will come and they will go like clouds, passing clouds. But the harsh reality ఏంటంటే you your self, అంతే.
మీరు చెప్పిన దాని ప్రకారం రైట్ ఫ్రమ్ your childhood తీసుకుంటే మీరు ఆల్ the while అప్పటి నుంచి క్రికెట్ బాల్ తీసుకొచ్చి మీ ఫాదర్ వేసిన దగ్గర నుంచి టిల్ డేట్ మీరు ఒక లోన్లీ పర్సన్ లా కనిపిస్తున్నారు నాకు.
<laughs> Not out of choice, అలా అయిపోయింది. But I don't like to be alone, but I'm alone.
But you're not alone of course. మేము అందరం మిమ్మల్ని ఎంతో లవ్ చేస్తాం, ఇండస్ట్రీ లవ్ చేస్తుంది అండ్ డైరెక్టర్స్, producers.
అదే సార్ చెప్తారు కదా, God if he closes one door, he opens a window. So my my happiest moment is when I go to shooting.
Another window.
అందరికీ సార్ ప్యాకప్ అంటే ప్యాకప్పా వెళ్ళిపోదా, నాకు ప్యాకప్పా ప్యాకప్పా అయిపోయిందా, ఓకే రేపు మళ్ళీ కలుద్దాం. I feel sad. So I I love shooting, I love that is my family, they are my fan. I'm very happy at shootings. The people say sir మీ స్పాట్లో లేదంటే బోర్ కొడుతుంది సార్ అంటారు. So I'm there. You won't believe, like Arjun son of Vyjayanthi direction team introduce చేస్తానని డైరెక్టర్ పృథ్వీ రండి అంటారు, out of habit. Sir direction team introduce చేయాలి because I was, that is my family, you know.
You are loved so much.
So uh, what love I didn't get from family and friends, I get it in my career and my in my work.
Really, as Chaplin said, life is comedy at long shot
<laughs> Tragedy in a close up.
and life is tragedy at close shot. Close shot. Yes, yes. But you are you are very lucky in a way.
అంటే better than so so many people. మీరు ఏ కెరీర్ అయితే మీ ప్రొఫెషన్గా మీరు ఎంచుకున్నారో ఆ కెరీర్లో, ఆ ప్రొఫెషన్లో మీరు you are loved so much. అది చాలా తక్కువ మందికి దొరుకుతుంది.
God చాలు.
చాలా తక్కువ మందికి. ఎలా అంటే ఆ, ఏ వచ్చాడా షూటింగ్కి, పోయాడా, అమ్మ అయిపోయిందిరా బాబు వీడు వర్క్, ఇంక వీడితో మనకి రేపటి వరకు వర్క్ లేదు అని రిలీఫ్ ఫీల్ అయిన వాళ్ళు నాకు తెలుసు. బట్ మీరు అలా కాదు, ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు అది.
True true very true.
కదా?
అండ్ ఎస్పెషలీ మనం టీవీ సీరియల్ చేసినప్పుడు the journey is longer.
Hmm. ఆ,
And so for years together you travel as a family. And Arjun son of Vyjayanthi almost took a year, more than a year. So the process was long.
అవును.
Every month you know we meet. You know today morning Babu call చేశారు, you know and you understand. So sir, movie hit అయింది, that doesn't mean that you know our friendship stops. I said, no Babu, we will start our next film and we're friends for life. Kalyan బాబుతో చెప్పాను. సో అండ్ అక్క is my అక్క విజయశాంతి గారు.
ఆ,
సో it's not like ఆ సినిమా చేసిన అయిపోయింది. So that relationship continues.
కాదు.
And ఎక్కడ వచ్చినా బబ్లు అంటారు.
<laughs>
You that love అండి, that's all true love.
yes.
So that I got from my my co actors and my seniors.
Exit. ఇప్పుడు ఆ, పెళ్లి సినిమా వచ్చి ఎంత, ముప్పై ఏళ్ళు అవలా?
Twenty seven years అండి.
Almost thirty years, three years short of three decades. అప్పుడు మీరు బబ్లు నాకు తెలుసు.
<laughs>
I remember how you were cute chocolate boy లాగా ఉండేవారు. ఆ- ఆ రోజున మీకు ఏ రకమైన లవ్ ఉన్నదో ఈ రోజు కూడా మీరు బబ్లువే అందరికి. బబ్లు, బబ్లు, బబ్లు.
నా- నాకు అది బబ్లు అంటే చైల్డ్ లాగా ఫీలింగ్. నేను అవాయిడ్ చేశాను. తెలుగు వచ్చినప్పుడు ఆ, బబ్లు, ఏ నా బబ్లు పిలవద్దు, అది ఏమో ఆ తమిళ ఇండస్ట్రీలో I want people to forget that.
ఆ,
I want people to remember me as Prithvi, Prithviraj. ఇదేంటి బబ్లు డుబ్లు డుబ్లు? ముసల్మాన్ six pack ముసల్మాన్ అయిన తర్వాత కూడా నన్ను బబ్లు డుబ్లు అంటారా మీరు?
నేను six packs, నేను
ప్లీజ్ నన్ను బలు బబ్లు అని పిలవండి అని. కానీ ఇప్పుడు ఈ మధ్య I Bablu Prithviraj అంటాను. ఎందుకంటే నేనే చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు పృథ్వీ అని ఇంకో యాక్టర్ ఉన్నారు, పృథ్వీ ఇంకో ఫైట్ మాస్టర్ ఉన్నారు.
మీరే. అవును.
సో మలయాళం ఒక పృథ్వీరాజ్ ఉన్నారు, తమిళ్లో టూ త్రీ పృథ్వీరాజ్.
అవును.
సో ఏ పృథ్వీరాజ్ అని సార్ పెళ్లి పృథ్వీ, ఆ పెళ్లి పృథ్వీరాజ్, పెళ్లి పృథ్వీరాజ్ చెప్పడం ఒక రకంగా ఉంది.
రావట్లేదు.
సరే మార్చి యానిమల్, యానిమల్ పృథ్వీ, ఏ యానిమల్, యానిమల్, ఏ యానిమల్, యానిమల్ అంటున్నాను. బబ్లు పృథ్వీరాజ్.
చాలా బాగుంది కదా. బబ్లు బ్యాక్ టు బబ్లు.
బ్యాక్ టు బబ్లు వచ్చింది. ఇప్పుడు టిపికల్ కూడా ఉంది అది, ఒక రకంగా క్యూట్ గా ఉంది అని అలా అయిపోయింది ఇప్పుడు.
అని అంటే you will never age in the in the eyes and minds of people you will never age.
<laughs> Very true. People. True, true.
The same Pelli time, Pelli time Bablu, that's all.
Bablu.
Very nice. అయితే మా- ముఖ్యంగా కెరీరు వెనకాతలకి ఒక సక్సెస్ఫుల్ కెరీరు మీది యాక్చువల్గా చెప్పాలంటే ఏది?
యాక్చువల్గా వెరీ హ్యాపీ అని చెప్పాను కదా.
యాక్చువల్గా
It is not when you fall down, how you get up అనేది Very important.
Very important. Very important that you could do.
That I could know sir. It's all God sir. మన చేతిలో ఏంది సార్? సో ఇప్పుడు చూడండి, అనిమల్ హిట్ అయింది, సంక్రాంతి వస్తున్న హిట్ అయింది, తండేల్ హిట్ అయింది, Jaat blockbuster and full tension. అంటే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో అమ్మ సన్ సెంటిమెంట్ పెద్ద విషయం. It is already చాలా సినిమాలు వచ్చాయి.
అవును.
ఆ, అమ్మ మదర్, అమ్మ మదర్ సెంటిమెంట్ కాదు, అ- అన్- అన్ని ఇంట్లో మదర్ అనేది ఒక కామన్ ఫ్యాక్టర్ కదా.
అవును, కామన్. అవును.
సో అది వర్కౌట్ అవుతుందా? సినిమా మొత్తం యాక్షన్, సినిమా మొత్తం okay, say commercial entertainment factor చాలా వర్కౌట్ అవుతుందా? Work out so it can అలా మిస్ అవడం ఈజీ, వర్కౌట్ అయింది. So everything is and then Ace అనే ఒక సినిమా సార్, ట్వంటీ థర్డ్ release అయిపోతుంది, ఆ, విజయ్ విజయ్ సేతుపతితో.
ఉమ్,
దాంట్లో యాక్చువల్లీ ఒక స్మాల్ క్యారెక్టర్. తర్వాత ఆ క్యారెక్టర్ని కొద్దిగా పెంచారు. అనిమల్ రిలీజ్ అయిన తర్వాత దాన్ని ఇంకా పెంచారు.
ఉమ్,
ఇప్పుడు సినిమాలో మెయిన్ విలన్ నేనే. అండ్ సినిమా అది చేసినప్పుడు మలేషియాలో షూటింగ్ చేశారు. ఫారెన్లో షూటింగ్ చేస్తే ఆ, చూడ్డానికి బాగుంటుంది sir, but lot of tension ఉంటాయి. ఈ లొకేషన్ దొరకలేదు, డబ్బు, మనీ కన్స్ట్రెయిన్, లొకేషన్, ఏదో ఒక వర్షం పడింది. సో ఫారెన్లో సినిమా చేయడం చాలా చాలా కష్టం.
అవును.
అండ్ ఆ సినిమా మొత్తం మలేషియాలో చేసాం.
ఉమ్,
సో ఈ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం అంటే ఈ సినిమా బాగా వస్తుందా వస్తుందా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అలా అయిపోయింది.
హ్మ్.
చాలా బాగా వచ్చిందండి. So my next expectation next month twenty third ఆ cinema, and it will be hit, definitely it be hit. So it's all God's దయా, you know all the కష్టం నేను అనుభవించిన ఆ కష్టం అన్నికి ఇప్పుడు ఏదో ఒక రిలీఫ్ ఇస్తున్నారు గాడ్, అంతే అండి.
అంతే. అంటే మీరు కేవలం దేవుణ్ణి నమ్మడమేనా, జాతకాలు గట్ట కూడా నమ్ముతారా సార్?
దేవుడు మట్టం సార్.
అంతే.
అండ్ ఒకప్పుడు I used to say there's no God, God ఉంటే మనం ఎంత కష్టపడతాం, నాకు ప్రూవ్ చేయండి సార్, గాడ్ ఉన్నారా లేదా? ఇలా ఆర్గ్యూ చేశాను.
ఉమ్,
then if you notice అండి, whatever bad happens, the end will be good sir. ఏదైనా ట్రాజెడీ తీసుకుంది సార్, ఫాదర్ చనిపోయారండి అని నా ఫ్రెండ్ వచ్చి అంతే సార్, అంటే వాళ్ళకి ఫాదరే you know God లాగా, he was smashed. So అతను చెప్తారు, how can, don't worry, it will turn out. How it will turn out good? Father పోయారే, Today he's one of the biggest richest business man because ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చింది. నాన్న ఉన్న వరకు చాలా ఉన్నారు. నాన్న పోయిన తర్వాత ఆ రెస్పాన్సిబిలిటీ వచ్చి he is better than his father. నాన్న ఆ, వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇచ్చా అంటే now he's worth five thousand crores.
Oh.
You understand? So because father went off, he got the responsibility.
Yes.
లేదంటే he would have been uh, so like that if you notice every tragedy ఎండ్లో it will be something, there will be good learning lesson. God teaches you that and you won't believe అండి, I have become a very good actor only because of my tragedies, only because of my personal issues you know. So నాకు I can cry like that. ఇప్పుడు ఏడుస్తాను, కోపం అలా కోపం వస్తుంది నాకు. ఎమోషన్ ఇక్కడ ఉంది, అన్ని రకాల ఎమోషన్, అదే హ్యాపీనెస్, కామెడీ, విలన్, ఎలాంటి క్యారెక్టర్ అయినా సరే it comes from here because my life has given me that maturity. నా కళ్ళలో ఆ మెచ్యూరిటీ
వెంటనే పలుకుతుంది మీకు కదా.
So I learn from that.
But
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.